కుబేరుడు ధనానికి, సంపదకు, భోగానికి అధిపతి. ఆయన అనుగ్రహం కోసం భక్తిగా కొన్ని నియమాలతో సదాచారంతో ప్రార్థనలు చేయాలి. కుబేరుడి అనుగ్రహం కోసం ఈ విధంగా చేయాలి. పుష్య నక్షత్రం ధన త్రయోదశి లేదా మంగళవారం లేదా గురువారం రోజున కుబేరుడి పూజ చేయడం చాలా శుభం. కుబేరుడు చిత్రాన్ని లేదా విగ్రహాన్ని స్థాపించి పూజ చేయాలి. పసుపు, కుంకుమ, పుష్పాలు, ఉల్లి, వెల్లుల్లి లేని నైవేద్యాలు సమర్పించాలి. గంధం, దీపం, ధూపం సమర్పించి మంత్రాలతో పూజించాలి. కుబేర మంత్రాలు. కుబేరుడిని ప్రసన్నం చేసుకునే కొన్ని మంత్రాలు. మంత్రం ధనప్రాప్తికి. ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతియే ధనధాన్య సమృద్ధిం మేం దేహి దాపయ స్వాహ అనే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు నిత్యం జపించాలి. వాస్తు పరిహారాలు. ఇంట్లో ఈశాన్య దిశ శుభంగా ఉండాలి. ఇది కుబేరుని దిశ. ఈ దిశలో పుణ్యమైన చిత్రాలు లేదా కుబేరుని ఫోటో పెట్టాలి. ఇంట్లో ఎల్లప్పుడూ శుభ్రత, సంపద పూజితంగా ఉండేలా చూసుకోవాలి. దాన ధర్మాలు. ధనాన్ని ఇతరులతో పంచుకోవడం కూడా కుబేరుడి అనుగ్రహానికి మార్గం. అన్నదానం, వస్త్రదానం, విద్యాదానం తదితరాలు మంచి ఫలితాలు ఇస్తాయి. వ్రతాలు, ఉపవాసాలు. కొంతమంది కుబేరలక్ష్మి వ్రతం చేస్తారు. ముఖ్యంగా శుక్రవారం లేదా దీపావళి సమయంలో ఉపవాసం చేసి భక్తితో పూజ చేస్తే మనసులోని కోరికలు నెరవేరుతాయి. ఇవన్నీ ధనదాయకంగా ఉండే మార్గాలు. చిత్తశుద్ధితో ధర్మపదంలో నడుచుకుంటూ ఈ పూజలు చేస్తే కుబేరుడి యొక్క అనుగ్రహాన్ని తప్పక పొందుతారు.